Welcome to TV999 news. Nalgonda జిల్లా వాడపల్లి వద్ద విలేకరుల సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏపీ నుండి తెలంగాణ రాష్ట్ర సరిహద్దు వాడపల్లి మీదుగా తెలంగాణ ప్రాంతానికి అక్రమంగా ధాన్యం తరలిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏపీలోని నరసరావుపేట, ప్రకాశం, ఒంగోలు జిల్లాల నుండి ధాన్యం మిర్యాలగూడ వైపు తరలిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం సన్నవడ్లకు ఇస్తున్న మద్దతు ధర, అదేవిధంగా బోనస్ పొందేందుకు ఏపీకి చెందిన కొంతమంది దళారులు ఆ ప్రాంత రైతులను మోసం చేసి ఇక్కడికి ధాన్యాన్ని రవాణా చేస్తున్నట్లు గుర్తించినట్లు పేర్కొన్నారు. గత 25 రోజుల క్రితమే ధాన్యం నియంత్రించేందుకు ప్రత్యేకంగా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులను ఏర్పాటు చేసినప్పటికీ అక్రమ మార్గంలో తెలంగాణలోకి ప్రవేశిస్తున్నారని అన్నారు. ఇప్పటికే 100కు పైగా లారీలను బోర్డర్ నుంచి వెనక్కి పంపినట్లు తెలిపారు. ధాన్యం కొనుగోలు సీజన్ ముగిసే వరకు తనిఖీలను ముమ్మరం చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో DSP Rajasekhar Raju, rural CI PND Prasad, SI Srikanth Reddy సిబ్బంది పాల్గొన్నారు.
సివిల్ సప్లైస్ నుంచి ఎవరున్నారబ్బా? ఎవరు లేరా? సివిల్ సప్లైస్ లేరా? ఎంతమంది పెట్టారు మీటింగ్లో? హరీష్. ఎవరెవరు ఉన్నారు?
3 మెంబర్స్ రండి సార్.
ఎవరు 1+2 ఎవరు? రిటర్న్ పంపిస్తున్నారా మళ్ళీ లోపల? రిటర్న్ పంపిస్తున్నారా మళ్ళీ ఇక్కడ ఆపుతున్నారా? ఎందుకంటే ఆపేస్తారు.
సో
మీరు 1+1 చేస్తున్నారు కానీ సివిల్ సప్లైస్ ఎవరు లేరు. ఓన్లీ రెవెన్యూ ఇంకా పోలీస్. మార్కెటింగ్ నుంచి ఎవరున్నారు? బాబురావు. మీరు ఎంతమంది డ్యూటీ చేస్తున్నారు?
మేము ఉదయం ఒకరు, సాయంత్రం 2 hours 2 hours, 8 to 8, 8 to 8. Marketing వాళ్ళు చెక్ పోస్ట్ ఉంటారు. స్పెషల్ రూట్ అది ధాన్యానికి.
అందరికీ నమస్కారం. ఇవాళ నేను DSP Miryalaguda, CI Miryalaguda rural, SI Vadapalli మేమందరం కలిసి ఇవాళ వాడపల్లి చెక్ పోస్ట్ చెక్ చేయడం జరిగిందండి.
కొద్దిగా పైకి లేపు శివ.
మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యానికి బోనస్ ఇస్తున్నందువల్ల చాలా వరకు వేరే రాష్ట్రాలకు వెళ్ళి రైతులు లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళి దళారులందరూ కూడా మన తెలంగాణకు వచ్చి ఆ వడ్లని వాళ్ళు అమ్మినట్టు చూపించి ఆ బోనస్ తీసుకొని ఇట్లాంటివి చేసి రాష్ట్రానికి లాస్ చేసే విధంగా చేయడం జరుగుతున్నది. దీనికి సంబంధించి గత కొన్ని రోజుల నుంచి కూడా మనం మన inter border, inter district check post కూడా మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాకా రఫ్లీ ఒక 8 వెహికల్స్, ఒక 2 డేస్లో 8 వెహికల్స్ మనం పట్టుకున్నాం. వాటి మీద కూడా ఎఫ్ఐఆర్ కూడా మనము రిజిస్టర్ చేయడం జరుగుతున్నది.
శివ, పైకి లేపు.
అయితే ఇందులో చాలా వరకు దళార్లు, మిడిల్ మెన్ వేరే రాష్ట్రాలకు వెళ్ళి రైస్ తీసుకొని వచ్చి ఇక్కడ తెలంగాణలో ఏదైనా ఈ ప్రొక్యూర్మెంట్ సెంటర్ దగ్గర అమ్మి, ఏదైనా రైతు పేరు మీద అమ్మి వాళ్ళు డబ్బులు సంపాదించడానికి ఇల్లీగల్గా ప్లాన్ చేయడం జరుగుతుంది.
ఇది కట్ అవుతుందబ్బా, నువ్వు అంత హైట్ ఉండి.
దాని మీద మనం ఆల్రెడీ కొన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర నల్గొండ జిల్లాలో 2 చెక్ పోస్టులు నడుస్తున్నాయి. ఒకటి మన వాడపల్లి దగ్గర, ఇంకొకటి near Vijayapuri town Sagar check post, రెండు నడుస్తున్నాయి. రెండు చోట్ల కూడా joint teams with CCTV camera footage మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాయింట్ టీమ్స్లో రెవెన్యూ తరపు నుంచి, అగ్రికల్చర్ మార్కెటింగ్ తరపు నుంచి, సివిల్ సప్లైస్ తరపు నుంచి కూడా 24 hours round the clock జనాలు ఉండి వెహికల్స్ అనేవి కూడా చెక్ చేయడం జరుగుతుందండి.
శివ, కొద్దిగా పైకి లేపు శివ.
వారి request is that no vehicle will be allowed. Any paddy vehicle which is coming from other state or other places మన తెలంగాణకి will not be allowed. We are very strict with regards to this. If anybody is purchasing, ఎవరైనా పర్చేస్ చేస్తున్నారు రైస్ మిల్లర్స్ ఉంటే కూడా ఆ 50% కోటా అనేది as per civil supplies rules ప్రకారం అది అయిన తర్వాత విత్ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఇక్కడ ఎట్లా మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు ఉంటారు కాబట్టి అవన్నీ చెక్ చేసిన తర్వాతనే ఆ వెహికల్స్ అనేవి కూడా మనం పంపడం జరుగుతుంది. ఆల్రెడీ మనం కట్టిన ఎఫ్ఐఆర్స్ మీద కూడా ఈ మిడిల్ మ్యాన్ ఎవరో కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని కూడా మేము త్వరలో జ్యుడిషియల్ రిమాండ్కి కూడా పంపడం జరుగుతుంది. Thank you.